గాయస్, మీకు వచ్చేసి కమల్ హాసన్కి మీనింగ్ తెలుసా? సో చూపిస్తా చూడండి. ఈడొచ్చేసి మార్నింగ్ వాకింగ్కి వెళ్ళేసి వచ్చినాక పడుకోరా అంటే పడుకోకుండా దారిన పోయి వచ్చే డాగ్స్ అన్నింటినీ కెలుకుతా ఉన్నాడు. సరే ఇంకా వీడికి ఆకలి అవుతుందని చెప్పేసి నేనేం చేసా, ఇగో వాడి ఫుడ్ తినరా అని చెప్పేసి పెట్టా. పెడితే సార్ గారికి వద్దంట. సార్ గారికి చికెన్లు మటన్లు బాగా అలవాటైనాయి అనమాట. సో బాగా అలవాటైపోయి ఫుడ్ తినట్లేదు. సో ఇంతసేపు నుంచి పడుకోరా అంటే పడుకున్నాడు వీడు. సీరియస్ గాయ్, ఈ బుల్షిట్ గాయ్ వాడు. నేను ఈ ఫుడ్ తీసుకొచ్చి వాడిది తినరా అని చెప్పి పెడితే ఇగో ఇప్పుడు నిద్ర వస్తుందని యాక్టింగ్ చేస్తాడు చూడండి. పడు, తినడు. తినకుండా ముఖం తిప్పుకొని నిద్ర వస్తుందని చెప్పి పడుకుంటాడు. ఈ డ్రామాచారి గారు ఇగో ఇట్లా కింద వేస్తున్నాడు. నెంబర్ వన్ బుల్షిట్గా ఏడు నిద్రమో పోతుందంట.